కాదు, ప్రాణాల కంటే ఎక్కువ. అందుకే ఒక మంచి ప్లాన్ వేసుకుంటాడు. ఆ డబ్బులన్నీ తీసుకుని వెళ్ళి ఆ
రాగం వచ్చింది.
Sorry Deven, sorry Deven, sorry,
నా box.
my mistake only. Okay, this is your banana.
నా బాక్స్ ఎవరిని ముట్టుకోద్దు.
ఏమున్నాయి?
దాంట్లో ఏదో ఉంది, బ్లడ్.
శాండ్విచ్ తినలే, కాళ్ళు కడుక్కో, స్మెల్ వస్తాయి.
కాలు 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 కడుక్కో
అమ్మ ఎక్కడ వేయాలి?
దీవెన్, కాలు కడుక్కో. ఎక్కడికి పోదు, ఎవ్వరు తినరు, ఎవ్వరు తినరు. వెళ్ళు.
అమ్మ ఎవరైనా ఏంటి ఏమంటారు? బ్రేక్ బ్రేక్ ఎవరైనా పైన పెడతారు కానీ ఎవరైనా కర్రీ పెడతారు పైన. నేను అనుకున్నా
ఈరోజు ఎవరు పెట్టారు
నానా, నేను అనుకున్నా
ఏంటి
లంచ్? కర్రీ బాక్స్ కింద పెట్టి నాప్కిన్ వేసి స్పూను స్నాక్స్ బాక్స్ పెట్టలేదా? కర్రీ పైన పెట్టి
రెండే కదా ఉన్నాయి.
కర్రీ పైన పెడితే ఎట్లా?
కర్రీ
నేను అది స్నాక్స్ ఏం లేవనుకో, నేను తినలేదు. లంచ్ టైంలో తిన్నా.
నేను స్నాక్స్ స్పూను పైన పెడతా డైలీ. ఈరోజు నానబెట్టింది లేట్ అవుతుందని.
రోజు నానే పెడతాను.
అందుకే నవ్వు వస్తుంది కానీ దగ్గు వస్తుంది నాకు. నిన్న ఇవాళ మీరు పెట్టింది రోజు నాన్న ఒక పని చేసి 100 సార్లు చెప్పినా అని చెప్తారు చూడండి. లంచ్ బాక్స్ ఈరోజు మళ్ళీ అన్న చెయ్యి అట్లనే పోయిద్ది దీవెన.
ఎట్లెందుకు
అయితే స్నాక్స్ తినకుండా వచ్చారు. మా దీవెనికి పొద్దున లేట్ అవుతుందంటే వీడు అనుకున్న సాధించిపోయిండు. శాండ్విచ్ చేయించుకొని పోయిండు పాప, అనుకుంటే తినకుండా అయింది. నాన్న నీకు కూడా అట్లా పెట్టిండా కింద పైన? ఇప్పుడు స్నాక్స్ వద్దా ఇక?
కింద నాకు ఇప్పుడు ఎట తెలుస్తుంది, నాకు తెలియదు కదా.
పొద్దున తొందరగా తినేవి ఫస్ట్ బ్రేక్లో తినేవి పైన పెట్టాలి, సెకండ్ బ్రేక్లో మిడిల్లో, థర్డ్ బ్రేక్లో లాస్ట్కి లంచ్ కర్రీ అవి కూర
ఎందుకు ఎందుకు ఎందుకు
నాకు తెలియాలిగా పెట్టినా లేదా?
ఏడికి పోతుంది?
అటు పక్కన పెట్టుకో, తర్వాత హోంవర్క్ రాసుకుంటాను. బాగుందా ఇప్పుడు మరి మార్నింగ్ చేసింది ఓకేనా? అసలు తినలేదా నువ్వు కొంచెం కూడా? ఏం తిన్నా మరి బ్రేక్ టైంలో? ఈ సౌండ్ ఒకటి మా వీడియోస్కి అబ్బా
పక్కన
తలనొప్పి వస్తుంది. ఏవా దీవెనా కిటికీ నైట్ పడుకునేటప్పుడు అంట కిటికీ అంట ఇన్స్టాగ్రామ్లో చెబుతారు కొంతమంది, కిటికీ తీసి పడుకుంటే దాంట్లో నుంచి ఆత్మలు దయ్యాలు వస్తాయంట, చైరు ఖాళీగా ఉంచితే దాంట్లో వచ్చి ఏదన్నా ఒకటి కూర్చుంటుందంట, ఖాళీగా ఉంచొద్దంట.
అవసరం లేదండి, మా ఇంట్లో 14 సంవత్సరాల క్రితమే వచ్చింది.
నేను అవుతున్నాను దగ్గరికి లోపల అవుతున్నా. నేను అవుతున్నాను.
చూడు దీవెన నన్ను ఏమంటుండే నాన్న, దయ్యం అంటుండు.
నిన్నే నిన్నలే ఏ చూసినా నువ్వే అనుకున్నా నేను నన్ను అంటున్నాను.
ఎవరు వచ్చా? నేనే వచ్చింది 14 సంవత్సరాలతో మీ ఇంట్లో కొత్తగా.
చాలా వచ్చినాయి నా జీవితంలో, నువ్వు ఒకదానే వచ్చినావా?
ఏమొచ్చింది చెప్పు.
చాలా వచ్చినాయి, వాళ్ళకు కూడా చెప్పా.
నేను కాకుండా ఏదన్నా ఒకటి చెప్పు. చూసారు అట్లా ఉంటుంది అనమాట.
నేనా? నేనా?
ఛీ.
అరటిపండు అదేంటి పాడైపోయింది ఒకటి.
నువ్వు నా
నేను
అన్న కనకం
నువ్వు వచ్చి 14 సంవత్సరాలు అయిందా?
బనానా అట్లా పెట్టకూడదండి, పాడైపోతుంది. కిటికీ కట్టరాదండి తాడు పెట్టి ఏలాడి తీస్తే.
మేకలు
అట్లా కాదు, బనానా ఏలాడి తీస్తే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి అంట.
తిండియా?
నైట్ కిటికీలు తీస్తే.
అమ్మ ఈరోజు అయితే నాకు మిల్క్ షేక్ కావాలి, బనానా మిల్క్ షేక్.
అవును.
అలాగే. I don't know.
అసలు వర్షం పడి చల్లగా ఉంది, గొంతు పోయింది.
రేపు ఏం ఎగ్జామ్?
ఏదైనా తాడు తీసుకొని కట్టండి నిజంగానే దానికి ఎలాడేలాగా.
English,
ఏ అయిపోతూనే ఉంటాయిలే.
Tamil,
రాగి అది చేస్తా నీకు, రాగి జావా నువ్వు ఫ్రెష్ అయ్యేసరికి.
రేపు ఏం ఎగ్జామ్ నీకు?
Hindi, English, Hindi, English.
అవి ఉన్నాయిగా బొరుగులతో snacks అయినా
Hindi, English. నీకు మస్తు రాసిందంట దీవెన్ బాబు, బైక్ బై వస్తాయంట చూడండి అంటాను నన్ను.
ఎలా రాసావు?
ఇంగ్లీషు, కంప్యూటర్.
చూసావు, చదువుకుంటే అంత కాన్ఫిడెన్స్ ఉంటుంది, చదవకపోతే భయం భయంగా.
చదువుకుంటే కూడా రాదు రా.
కంప్యూటర్ మొత్తం చదువుకున్నా, అన్నీ రాసేసిన.
వావ్, చూసా ఎంత హ్యాపీగా ఉందో.
వచ్చినవే రా.
చదివితే అట్లుంటుంది.
రేపు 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 మ్యాథ్సా?
కాదు, లాస్ట్ మార్క్స్.
రేపేంటి? తెలుగు,
తెలుగు ఇంకా
సైన్స్
హిందీ
సోషల్.
అవి చేయనా బొరుగులు మిక్చర్?
నువ్వు నిన్నేమన్నావు? చదువుకోలే, టీచర్స్ ఫోన్ చేస్తా అన్నావు.
అవును, కంప్యూటర్ నీకు ఎప్పుడైనా వస్తుంది.
తెలిసింది
రేపటి నుంచి రేపు సబ్జెక్ట్స్ ఉన్నాయి, ఎల్లుండి ఉన్నాయి కదా, వాటిలలో చూస్తా.
మరి ఇంగ్లీష్ ఏమైంది?
మరి తెలుగు ఏమైంది?
మరి నాకు తెలుగులో రావేకు అన్నీ తెలుగు రావాలి దీవెన, మనం తెలుగు వాళ్ళం.
వస్తాయి. అదే నాకు 15 కన్నా దాటాయా అసలు తెలుగులో ఎప్పుడు? అమ్మ అసలు నాకు 15 కన్నా ఎప్పుడైనా దాటాయా తెలుగులో? చెప్పు, నువ్వే చెప్పు. 15 కన్నా అసలు ఎప్పుడైనా దాటినాయా తెలుగులో?
దాటిని అనొద్దు, 15 కన్నా 20కి
దాటినా.
ఛీ.
15 కన్నా తక్కువ వచ్చినాయి అనాలి. వీడు బెడ్షీట్ మొత్తం అంటించండి.
అదే అదే 15 కన్నా తక్కువ వచ్చినాయా?
అన్నిట్లో 19, 20, 20/20 వస్తున్నాయి కానీ తెలుగులో ఎందుకు తక్కువ వస్తున్నాయి అంటున్నా నేను.
చెప్పు ఫస్ట్, నువ్వు చెప్పు ఫస్ట్. నువ్వు తక్కువ అంటే నీ ఉద్దేశంలో ఏంటి?
అన్నిటికంటే
అంత సీన్ లేదు,
20కి 19, 18.5, 19.5, 20, 20 వస్తున్నాయి కదా, 15 వస్తున్నాయి అంటే తక్కువ వచ్చినట్టు కాదా?
అంత సీన్ లేదు.
ఈరోజు వేదాంత్ బర్త్డే ఉంది.
Happy birthday Vedant,
Happy birthday Vedanth.
happy birthday Vedant, happy birthday to you.
Deeven me friend
Deeven, Vedanth birthday
యాక్చువల్గా అసలు వెళ్ళాలి, వీళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసరికి 5 అయింది చూడండి.
రామని చెప్పాను.
ఇప్పుడు జస్ట్
ఈ వెళ్తే నేను ఒక్కనే వెళ్తా, నేను లేస్తే నాకు ఎట్లా పని కూడా ఉంది కొంచెం, అది చూసుకొని ఇంకా నేనే వెళ్ళి వస్తా. ఇలా అందరూ తీసుకెళ్ళాలంటే
Happy birthday
ఇప్పుడు బయలుదేరితే
మంచిగా చెప్పు.
చెప్పిన.
వీళ్ళు రెడీ అయ్యి బయలుదేరే time correct peak traffic time. అప్పుడు వెళ్తే మేము వెళ్ళేసరికి 9, 9:30 అవుద్ది.
నాకు ట్రాఫిక్లోనేమో పడదు.
వెళ్ళి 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 9 అవుతుంది.
వన్
మళ్ళీ అక్కడ కొద్దిసేపు కూడా ఉన్నట్టు ఉండదు. మళ్ళీ అయిపోయి తొందర రావాలి మళ్ళీ.
మెయిన్ వీళ్ళు చదువుకోవాలి, మళ్ళీ రేపు ఎగ్జామ్ ఉంది కదా, ప్రిపేర్ అవుదు.
ఇంకోటి ఏంటంటే ఎగ్జామ్స్, మెయిన్ ఎగ్జామ్స్ వల్ల వెళ్ళట్లేదు. మామూలుగా అంటే వెళ్ళి కొంచెం లేట్ అయినా వచ్చినా ఒకవేళ.
ఏ
చూడండి ఇగో చూడండి, ఇక కొట్టుకుంటున్నారు పళ్ళ పళ్ళ.
అమ్మా నా మీద చెల్లిండమ్మా.
దీవెన్ మీది నుంచి నువ్వు ఎందుకు వెళ్ళావు?
నువ్వు లేవా దీవెనా, కొంచెం ఫ్రెష్ అవ్వా, కొంచెం ఫాస్ట్
ఫస్ట్ వాడు చెప్పిండమ్మా, నువ్వు మళ్ళీ తిడతావు కదా, ఎందుకు
చెప్పిండా?
దీవెన్ నువ్వు వెళ్తున్నావా వెళ్ళట్లేదా?
వెళ్ళలేదు?
చిన్న చిన్నగా.
వాటర్
నువ్వు వెళ్ళు, నువ్వు
ఇప్పుడు నువ్వు
ఇప్పుడు వాడికి ఏం స్నాక్స్ వద్దులే ఇక, నీకు వద్దు, అయిపోయింది నీ స్నాక్స్ టైం.
నువ్వు
ఇక శాండ్విచ్ బనానా అయిపోయింది ఇక.
ఎందుకు?
ఏంటి
ఇంకా అందుకనే ఇంకా వీళ్ళని తీసుకెళ్ళడానికి కుదరట్లేదు ఎగ్జామ్స్ వల్ల. మళ్ళీ ఇప్పుడు రేపు మ్యాథ్స్ అవి బాగా ప్రాక్టీస్ చేయాలంట, అందుకని చెప్పేసి రావట్లేదు వీళ్ళు. నేను వెళ్తా. ఎందుకట్లా?
ఎవరికి వద్దా మిక్చర్ అది? అట్లా మంచం మీద ఎగరొద్దని ఎన్నిసార్లు చెప్పా నీకు? తప్పట్లా. చూడు మా దీవెన వద్దన్న చేస్తాడు.
ఏం మిక్చర్?
బొరుగులు ఉంటాయి కదా, దాంట్లో ఉల్లిపాయ, చాటు, కొత్తిమీర, నిమ్మకాయ పిండి.
ముర్మలాలు.
నాకు చూపి.
చూపించడానికి ఉండదు, చేస్తే చూపించచ్చు, చేయండి ఎక్కడి నుంచి చూపిను?
యూట్యూబ్లో అంటున్నా.
ఏమో యూట్యూబ్లో నాకు తెలియదు, మొన్న చేసాక అది నువ్వు తినలే.
ఏంటిది? రాగి జావా.
అమ్మా మెత్తగా అయితే వద్దమ్మా.
చెయ్యాలా వద్దా చెప్పు, మీరే చెప్పండి. మనకి బొరుగులతోటి ముంత మసాలా చేసినప్పుడు
మరమరాలు అవి.
ఇరేజర్ వేయాలా మమ్మీ?
నిమ్మరసం టమాటో పిండినప్పుడు మెత్తగా అవుతాయా అవ్వవా? కొట్టకు దీవెనా.
ఓహో నిమ్మరసం టమాటో పిండుతారా?
మమ్మీ
నాకు తెలియదే.
టమాటా ముక్కలు నిమ్మరసం, వీటి పన్ను వంకర పోయింది చూడండి.
ఇరేజర్ వేయాలా వద్దా?
దాయిపోయాను అని
మెత్తగానే అవుతుందా? చేయనా వద్దా? ఓకే, ఇప్పుడు ఏం వద్దంట, రాగి జావ ఒకటి చేసేసి ఇస్తా దీవెనకి,
ఏంటిదమ్మా ఏంటిదమ్మా అర్థం కావట్లేదు.
నీ పళ్ళు
మీరు మురుగల్లా ఉన్నారు.
అదే అట్లా.
చూపిస్తాను. ఓకే అండి, పిల్లలైతే స్కూల్ నుండి వచ్చేసారు కదా, వాళ్ళు ఫ్రెష్ అయ్యే లోపునైతే ఏదో ఒకటి స్నాక్స్ చేసి పెడతాను డైలీ. లేదు అంటే ఇంకా పాలు గుడ్డు అలా తింటాను తాగుతాను అంటే అదైనా పెట్టేస్తాను. వాళ్ళు వచ్చిన తర్వాతనే అడిగి చేస్తాను నేను. అంటే వాళ్ళకి ఎప్పుడు ఏది తినాలనిపిస్తుంది తెలియదు కదా, మళ్ళీ వాళ్ళు తినకపోతే నేను చేసి పెట్టింది వేస్ట్ అవుతుంది అనేసి. ఒక్కొక్కసారి ఇంకా ఈవినింగ్ టైంలోనే రేపటికి కావాల్సిన మన వెజ్ ఛానల్లో వీడియోస్ కూడా వాళ్ళకి ఏదైనా కావాలంటే స్నాక్స్ అదే షూట్ చేసి అదే తింటారు. ఇంకా అదే వీడియో కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. ఈరోజు మాత్రం ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయన్నమాట. దాంట్లో కచోరీ పెట్టేశాను ఎండిటీ వెజ్ ఫుడ్లో. అలాగే నెక్స్ట్ కాకరకాయ పచ్చడి కూడా పెట్టాను, నిల్వ పచ్చడి 1 ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో పెట్టాను నేను. ఏదైనా అంత అంటే వీడియోస్ కానీ కుకింగ్ వీడియోస్ కానీ వెజ్ నాన్ వెజ్ పచ్చళ్ళు స్వీట్స్ లాంటివి అయితే అంత కాంప్లికేటెడ్గా ఏం చెయ్యను. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్నవే చూపిస్తాను మ్యాక్సిమం అందరూ చేసుకునేలాగే. కాకరకాయ పచ్చడి కూడా అలాగే చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడొచ్చు, ఎండిటీవీ వెజ్ ఫుడ్ ఛానల్లో ఉంటుంది. ఇక్కడ వచ్చేసి పిల్లలకి మరమరాలతోటి స్నాక్స్ చేస్తున్నాను. మనకి బయట కొంచెం కార్న్ఫ్లెక్స్ వేయించిన పల్లీలు, అటుకులు వేసి ముంత మసాలా చేస్తారు. కాకపోతే ఏంటంటే మా దీవెనకి మెత్తగా ఉండొద్దంట. ఒక టాస్క్ ఇచ్చింది నాకు ఎప్పుడు ఏదో ఒక టాస్క్ అనమాట. టమాటో కూడా ఎక్కువ అంత ఇష్టంగా తినరు. యాక్చువల్ అయితే టమాటో ముక్కలు, ఉల్లిపాయలు ఎక్కువగా వేస్తారు, కానీ ఉల్లిపాయ ఓకే తింటుంది, కానీ ఈ టమాటోనే ఎక్కువగా ఇష్టపడరు. మా ఇంట్లో ఎవ్వరూ ఇష్టపడరు. నేను కూడా కొంచెం తింటాను కానీ అంత ఎక్కువ తినను. ఇంకా మా దీవెనకి వాళ్ళ నాన్నకి, దీవెన బాబుకి అయితే అసలు ఇష్టం ఉండదు టమాటో. టమాటో వేసి కర్రీ వేసి ఏదైనా బాక్స్ పెట్టానంటే సగం బాక్స్ వెనక్కి రావాల్సిందే, లేదంటే కర్రీ బాక్స్ అయినా మొత్తం వెనక్కి వచ్చేస్తుంది. ఫ్రెండ్స్ దగ్గర షేర్ చేసుకొని, లేదంటే పెరుగుతూనైనా తినేసి వస్తుంది అనమాట. మనం బలవంతంగా పెట్టినా సరే అసలు ఇష్టం ఉండదు, ఎందుకో మరీ తెలీదు. ఇంకా అందుకే నేను మ్యాక్సిమం చూడండి మీరు చాలా తక్కువ చేస్తాను స్నాక్స్లోకి వాళ్ళు తినడానికి. మాకైతే ఏదైనా మధ్యాహ్నం అయితే వండుకుంటాం, కానీ ఇక్కడ వచ్చేసి బొరుగులు, మేమైతే చెప్పాను కదా ఇంతకుముందే బొంగు పెలాలు అంటాము, బొరుగులు అంటారు, మరమరాలు అంటారు. ఒక ప్యాకెట్ తీసుకొస్తే ఆల్రెడీ కట్ చేసింది చూసారు, ఓపెన్ చేసేసి సగం ప్యాకెట్ ఊరికే తినడానికి అయిపోయింది. చిన్నప్పుడు కూడా ఊరికే అంటే ఏమంటారు జాతరకి వెళ్ళినప్పుడు అట్లా ఆ టైంలో పుట్నాలు ఉంటాయి కదా, పుట్నాలు ఇవి ఈ బొరుగులే కొనుక్కొచ్చుకునేది అనమాట, ఊరికే తినేసేది. ఇక దీవెన కూడా, దీవెన బాబు కూడా ఒక 2 డేస్ నుండి అవి ఊరికే తినేశారు హోంవర్క్ చేసుకుంటూ. ఈరోజు స్నాక్స్ చేస్తా అంటే ఇవి చేయమని చెప్పారనమాట. కాబట్టి అన్నీ రెడీ. టమాటో గాను నిమ్మరసం వేస్తే మనకి మెత్తబడిపోతాయి కదా, ఈ టాస్క్ కూడా ఫాలో అవ్వాలి కాబట్టి ఉప్పు, కారము, జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసేసిన తర్వాత నెక్స్ట్ కట్ చేసుకున్న కొత్తిమీర, టమాటో, ఉల్లిపాయలు, నిమ్మరసం అంతా పిండుకొని ఒకసారి అన్నీ సరిపోయలేదా కరెక్ట్గా అని చెక్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఎక్కువగా వేయలేదు, ఇంకా పిల్లలు కదా, అందులో దీవెన ఉన్నాడు కదా, వాడికి ఒక్కటి వచ్చినా సరే ఇంక అసలు తినడు అనమాట కారం ఇస్తే. దీవెననేమో ఎంత స్పైసీ అయినా తింటుంది, దీవెన బాబు అస్సలు తినడు. దీవెన ఎంత స్వీట్ అయినా తింటాడు, దీవెన అస్సలు స్వీట్ తినలేవదనమాట. ఇద్దరు ఉంటే ఒకరు అలాగా ఒకరు ఇలాగ ఉంటారు. ఇవి మెత్తబడిపోకుండానే వాళ్ళకి పెట్టేసేయాలి. ఇప్పుడు యాక్చువల్గా అయితే దీంట్లో కొంచెం నూనె వేసేసి ఉప్పు, కారము, కొంచెం ఎల్లిపాయ దంచేసి దాంట్లోనే లైట్గా జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసి ఉల్లిపాయ, కొత్తిమీర, టమాటోలు, అలాగే వేయించిన పల్లీలు, కార్న్ఫ్లెక్స్, వేయించినవి కార్న్ఫ్లెక్స్ ఇవన్నీ వేసేసి బాగా మిక్స్ చేసి మెత్తగా అయిపోయింది చూసారా. అలా ఉంటే నచ్చదంట దీవెనకి. యాక్చువల్గా అదొక టేస్టు. కొంచెం నెయ్యి కానీ కొంచెం ఆయిల్ కానీ వేసేసి మిక్స్ చేస్తే బాగుంటుంది. కాకపోతే వీళ్ళకి ఏమీ మెత్తగా అవ్వద్దంట, అంటే ఎవరి టేస్ట్ వాళ్ళది కదా. గిన్నెల్లోకి అయితే తీసి పెట్టేస్తున్నాను. ఇది కలపడానికి ఈజీగా ఉంటుంది అనేసి పెద్ద గిన్నె తీసుకున్నాను. పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారం ఎక్కువగా వేయలేదు. పెద్దవాళ్ళైతే కొంచెం కారం ఎక్కువ వేసుకొని తినేసేయచ్చు. మా దీవెన అయితే మొత్తాన్ని కంప్లీట్ చేసేసాడు. వాడికి కారం లేకుండా ఉంది కదా, బాగా నచ్చిందనమాట.
తినేసాడనమాట. ఫస్ట్ ఒకటైతే ప్రాక్టీస్ అయిపోయింది. ఎగ్జామ్స్ జరుగుతున్నాయి పిల్లలకి, అందుకే రాగానే వెంటనే ఫ్రెష్ అయిపోయి బ్యాగ్ తీసేశారు. నార్మల్గా అయితే కాసేపు ఆడుకొని ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత అలాగా తీస్తూ ఉంటారు. ఇంక వాళ్ళకి స్నాక్స్ పెట్టేసి నేను ఇంట్లో ధనియాల పొడి కూడా అయిపోయింది అనేసి ధనియాల పొడి చేస్తున్నాను. గరం మసాలా ఏమీ యూజ్ చేయను నేను, దీంట్లోనే వేయించిన ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి రెండూ వాడతాను. అవి ఇంట్లోనే తయారు చేసుకుంటాను అనమాట. ఇంక ఇదే గరం మసాలా, ఇదే వేయించిన ధనియాల పొడి, ఒక 2-3 లవంగాలు, 2-3 ఇలాచి, ఒక చిన్న దాల్చిన చెక్క ఇలాగ వేసేసుకొని మొత్తం అంతా కొంచెం డార్క్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా క్రిస్పీగా అయ్యి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తూ ఉంటాను. టైం వచ్చేసి ఇప్పుడు 6 అయిపోయింది. 6 లోపు నాకు ఈ పండ్లు అలాగే దీవెన జావ కూడా తాగుతానండి, రాగి జావ, దానికోసం అంత రెడీ చేస్తున్నాను. అలాగే దీవెనకేమో రాగి ముద్ద కావాలంట, వితౌట్ రైస్, అన్నం లేకుండానే ఊరికే సాఫ్ట్గా ఉండేది. వాడి కోసం వేరే గిన్నెలోనేమో ఇంకొంచెం ఒక గ్లాస్ వాటర్ వేసేసి పెట్టేశాను. ఒక గ్లాస్ వాటర్ ఏమో రాగి ముద్దకి, ఒక గ్లాస్ వాటర్ ఏమో రాగి జావకి. ఆ పక్కన పాలు అయితే వేడి చేసేసాను, ఆల్రెడీ తాగేశాడు. పిండి కూడా రెడీగా పెట్టేసుకున్నాను. ఇవి సిమ్లో పెట్టాను కదా, స్లోగా అవే ఎగుతూ ఉంటాయి. హైలో పెడితే మాడిపోయి మనకి ఇంకా పచ్చిదనం వస్తుంది అనమాట. లో ఫ్లేమ్లోనే ఉంచి మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ బాగా చేసేసుకోవాలి. నేను దీన్ని ఏం జల్లడేం జల్లించను, డైరెక్ట్ మిక్సీలో వేసేసుకొని మెత్తగా పౌడర్ చేసి ఇంకా రెగ్యులర్గా మనం దేంట్లో అయితే స్టోర్ చేసుకుంటామో అదే బాటిల్, సీసా, డబ్బా దేంట్లో ఒక దాంట్లో స్టోర్ చేసేసుకోవాలి. నెక్స్ట్ పచ్చి ధనియాల పొడి కూడా అలాగే చేస్తాను. పచ్చి ధనియాల పొడిలోనేమో ఒకటి వెల్లిగడ్డ వేసేసుకొని మిక్సీ చేసుకుంటాము. అది పులుసు కూరల్లోకి, నాన్ వెజ్లోకి, గ్రేవీలోకి బాగుంటుంది. జావలోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఒక 2 స్పూన్లు రాగిపిండి తీసుకొని ముందే వాటర్ వేసుకొని స్పూన్ తోటి ఉండలు లేకుండా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. వాటర్ కొంచెం తొందరగా బాయిల్ అయిపోతే చల్లారాలి కదా, మనం దాంట్లో మజ్జిగ వేసుకొని తాగొచ్చు, బెల్లం ముక్క వేసుకోవచ్చు, మన ఇష్టం ఏదైనా. రెగ్యులర్గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ చేయడం మానేశాను నేను. పాలు, గుడ్డు, రాగి జావ, బనానా ఇవే పెట్టేస్తున్నాను. వాళ్ళు కూడా మనం ఇంత కష్టపడి లేచి తింటే పొద్దున్నే తినబుద్ధి కావట్లేదని ఒక ఇడ్లీ, ఒక దోశ సగం సగం తినేసి, ఆ ఒక దోశలో సగం తినేసి వెళ్ళిపోతే మనం ఎంతగానో రుబ్బి చేసి అవన్నీ చేసి పెడితే పొద్దున్నే లెగిచి తినట్లేదనమాట. అందుకనేసి ఇంకా నేను కూడా ఏం చెయ్యట్లేదు. మ్యాక్సిమం ఇలాంటివి చిన్న చిన్నవి తొందరగా అయిపోయి శాండ్విచ్ లాగా, బ్రెడ్ ఆమ్లెట్ లాగా, లేదంటే ఇట్లా జావ కానీ ఎగ్గు, పాలు, బనానా అవి వేసి చేసి ఇస్తున్నాను. అవైతే కొంచెం వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది, ఫాస్ట్గా అయిపోద్ది, మనకి ఫాస్ట్గా అవుతుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. కాబట్టి ఇంక ఇడ్లీ దోశ అయితే మ్యాక్సిమం మానేశాను.
ఎప్పుడైనా హాలిడే ఉన్నప్పుడు మాత్రం పూరి చేస్తున్నాను. లేదంటే ఎప్పుడైనా దోశ కావాలి అంటే ఒక గ్లాస్ మటుకే మిక్సీలోనే రుబ్బి నానబెట్టేస్తున్నాను అనమాట. చాలా వరకు అయిపోయింది. ఇది వచ్చేసి రాగి ముద్ద కోసం. దాంట్లో కూడా ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూను కొంచెం అంటే చిన్నగా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు కొంచెం థిక్గా మిక్స్ చేసుకోవాలి. లేదంటే వాటర్ ఎక్కువైపోయి చాలాసేపు ఉడుకుతుంది. దీంట్లో అన్నం లేకుండా కావాలంటే దీవెనికి యాక్చువల్గా కొంచెం రైస్ వండేసి అది మెత్తబడిన తర్వాత రాగిపిండి ఒక 2-3 స్పూన్లు వేసేసుకొని మూత పెట్టేసి ఆ తర్వాత పప్పు గుత్తి కానీ లేదంటే మన దగ్గర ఏదైనా గరిటె ఉంటే దాంతో మిక్స్ చేసుకొని పైనుంచి నెయ్యి వేసేసుకొని చేసుకుంటాము. పిల్లల కోసం అయితే ఇలా చేసి పెట్టొచ్చు, కాకపోతే కొంచెం ఎక్కువసేపు ఉడికించాలన్నమాట. కొంచెం మా దీవెన ఏం చేసింది చూడండి, వాళ్ళ నాన్న దిగిన బ్లాక్ షర్ట్లో ఫోటోని మహేష్ బాబు ఫోటోని రెండింటిని ఒకటే ఫ్రేమ్లో ఇలా చేసి చూపిస్తుంది అనమాట నాకు. మొన్న ఎప్పుడో చేసింది, ఈరోజు చూపిస్తుంది. వాళ్ళిద్దరికీ ఫేవరెట్ హీరో అనమాట. మా వారికి దీవెనకి, వాళ్ళ నాన్నకి తనకి మహేష్ బాబు అంటే చాలా చాలా ఇష్టం, పిచ్చి. అందుకోసం ఒకటే ఫ్రేమ్లో పెట్టేసింది. ఇక్కడ జావ కూడా రెడీ అవుతుంది. ఆ పక్కన ఆనియన్స్ కట్ చేసి ఉంచాను కర్రీ కోసము. నాకు కళ్ళే మండుతున్నాయి అనమాట. అవి పక్కనే పెట్టేసుకున్నాను. దీవెన వచ్చి ఎమ్మటే వెళ్ళిపోయిందమ్మ కళ్ళు మండుతున్నాయి అనేసి. ఇక నెయ్యి కూడా ఒక స్పూన్ వేసేసి సాల్ట్ వేసేసి ఇంకా అది స్లోగా సిమ్లో పెట్టేసి స్లోగా ఉడకాలి. దగ్గరికి అవ్వాలంటే ముద్దలాగా అయిపోవాలన్నమాట. అందుకని ఎక్కువ వాటర్ వేయొద్దు, అలాగని మరీ తక్కువ వేసి రవ్వ రవ్వగా ఉండేలాగా చేస్తే డైజెషన్ అవ్వదు, చూసుకోండి జాగ్రత్త. ధనియాలు కూడా వేగిపోయాయి మ్యాక్సిమం. ఇది ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చుకుంటాను. నెక్స్ట్ ఇంకా అదే కడాయి వేడిగా ఉంటుంది కాబట్టి నేను దాంట్లోనే పచ్చి ధనియాలు వేసి స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఆ హీట్కి కొంచెం మనకి క్రిస్పీగా అవుతాయి కాబట్టి పౌడర్ తొందరగా అయిపోయిద్ది అనమాట. ఇది ఉడకడం స్టార్ట్ అయిపోయింది. మధ్య మధ్యలో ఒకసారి ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని మనం మూత పెట్టేసి సిమ్లోనే పెట్టేసి ఉంచుకోవాలి. ఫైనల్గా అయిపోయిన తర్వాత పిల్లలకి నేను డిన్నర్ పెట్టేసరికి నాకు ఈ పని అంతా అయిపోయి కిచెన్ క్లీన్ చేసేసుకొని వంట దగ్గర అంటే తినే టైంకి వచ్చేసరికి నాకు 7:45 8 అయిపోయింది ఇంకా ఈజీగా. ఒక్కొక్కసారి తిన్న తర్వాత రాస్తారు, ఒక్కోసారి ఏమో తొందరగా వచ్చేసి ముందే కంప్లీట్ చేసేసుకుంటారు. ఈరోజు ఎగ్జామ్స్ కాబట్టి హోంవర్క్స్ అలాగే ప్రాక్టీస్ చేయాల్సినవి అవన్నీ ఉన్నాయి, అందుకే కొంచెం తొందరగా స్టార్ట్ చేశారనమాట. అయిపోయినాయి ధనియాలు కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకొని నేను ఇంకా చల్లార్చుకుంటాను. ఈ వేడి దాంట్లో ఉన్న దాని మీదనే నేను ఇంకా పచ్చిధనియాలు కూడా వేస్తా అని చెప్పాను కదా, ఇవి కూడా దాంట్లో వేసేసి ఒకసారి మిక్స్ చేసి అలా పెట్టేస్తాను. ఆ హీట్కి ఇవి కొంచెం హీట్ అయిపోయి తొందరగా పౌడర్ అయిపోతాయి మనం పౌడర్ చేసుకున్నప్పుడు. రాగి జావ కూడా అయిపోయింది.
టిఫిన్ చేసినప్పుడు కొంచెం తొందరగా మనకి అయిపోవాలంటే నేను ఇంతకుముందు కొన్ని పల్లీలు కొన్ని కొన్నిసార్లు వేయించి పెట్టేదాన్ని. మొన్నటి దాకా కూడా కొన్ని కొన్ని పెట్టుకున్నాను. ఒక్కొక్క రోజు అంటే ఫ్రెష్గా అంటే పల్లీలు ఏదన్నా హాలిడే ఉన్నప్పుడు మాత్రం అవి అలా ఉంచేసి మామూలుగా చట్నీ ఇంట్లోనే చేసుకునేదాన్ని. పల్లీలు పచ్చిమిర్చి వేసేసి డైరెక్ట్గా, లేదంటే ఒక గ్లాస్ పల్లీలన్నీ వేయించుకొని ఒక డబ్బాలో ఒలిచి పెట్టుకొని పోసేదాన్ని అనమాట. ఏదైనా కొంచెం టైం లేనప్పుడు, ఏదైనా అప్పటికప్పుడు కావాలనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా అదే పల్లీలు యూజ్ చేసేది, సేఫ్టీగా పెట్టుకునేదాన్ని. ఎప్పుడైనా టైం లేక స్టవ్ ఖాళీ లేకనో కొంచెం లేట్ అయితేనో ఇంకా మిక్సీ జార్లో వేసుకోవడం, ఒక పచ్చిమిర్చి వేయడము, దాన్ని కొంచెం ఎల్లిపాయ జీలకర్ర వేసేసి మిక్సీ చేసేసి పోపు పెట్టేసేదాన్ని. కొంచెం పని ఎక్కువగా ఉన్న వాళ్ళు వీడియో షూట్ చేసుకునే రోజు మాత్రం నేను కొంచెం వాడతాను. ఒక 80% వరకు వేయించి పెట్టుకున్న పల్లీలు యూజ్ చేస్తాను. అలా పోసి పెడితే కూడా పిల్లలు దీవెన్ బాబు కూడా మంచిగా తినేస్తాడనమాట. పచ్చివి తినాలంటే తినరు కదా, గాజు సీసాలో పోసేసి పెట్టేశానంటే ఎలా చేస్తాను నేను, మామూలుగా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా డ్రై రోస్ట్ చేసుకొని పొట్టు తీసేసుకొని అవి ఒలిచేసి బాక్స్లో పోసి పెడతాను. అంటే ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కాబట్టి కనిపిస్తాయి అనేసి. ఇంకా చట్నీకి యూజ్ అవుతాయి. నేను ఏదైనా రెసిపీ చేసినప్పుడు కూడా దాంట్లో చెక్కలు లాంటివి ఏదైనా చేసినప్పుడు కొన్ని కొన్ని అవే యూజ్ చేసుకుంటాను. ఇంకా మా దీవెన కూడా కనిపిస్తాయి కాబట్టి వాడు కూడా తీసుకొచ్చుకొని బౌల్లో వేసుకొని తింటూ ఉంటాడు. ఎలాగైతే తినడం మంచిది కదా, పల్లి పట్టి అంత ఎక్కువ ఇష్టంగా తినడు, కానీ వేయించిన పల్లీలు ఊరికే అట్లా తినేయమంటే తినేస్తాడనమాట. చూడండి, కిచెన్లోకి వచ్చి మరీ అప్పచెప్పించుకోవాలి దీవెన్కి. చూడకుండా రాయమంటే రాయడనమాట. చెప్పాలి ఫస్ట్, రాస్తా కానీ ఫస్ట్ నేను చెప్తాను, నాకు వచ్చిందని నాకు అర్థమైన తర్వాత నేను రాస్తానంటాడు. ఎగ్జామ్స్ ఉన్నప్పుడు మాత్రం ఫోన్ పట్టుకోడు దీవెను. రెగ్యులర్ టైంలో మనం మొత్తుకున్నా సరే తీయడనమాట. ఎగ్జామ్స్ ఉన్నప్పుడు మాత్రం భయం, అంటే మార్క్స్ అక్కతో పాటు నాకు కూడా మంచిగా రావాలని. చదువు విషయంలో మాత్రం కొంచెం కేర్గానే ఉంటాడు. నేనే ఇంకొంచెం అప్పుడప్పుడు టీచర్కి కాల్ చేయనా అని కొంచెం బెదిరిస్తూ ఉంటాను. అదే చిన్నప్పటి నుంచి మనం అలవాటు చేస్తూ ఉంటేనే వాళ్ళకు కూడా తెలుస్తుంది ఎందుకు చదవాలి, ఎందుకు ఏంటి అని. అయిపోయింది, చల్లారిపోయింది, మొత్తం పూర్తిగా చల్లారిపోయాయి అనమాట. నాకు వంట అయిపోయింది, ధనియాల పౌడర్ కూడా అయిపోయింది. బాగా అంటే ఫ్యాన్ కింద పెట్టేసాను, అందుకే తొందరగా చల్లారింది. ఇదంతా ఆల్రెడీ కొంచెం ఒక స్పూనే ఏమో ఉంది ధనియాల పొడి. మొత్తం అయిపోయేదాకా ఉంటే ఏదైనా రెసిపీ చేయాలంటే ఇబ్బంది అవుతుంది అనేసి నేను 1-2 స్పూన్లు ఉండంగానే నేను ఇది కూడా అంత ఎక్కువగా ఏం యూజ్ చేయను. మ్యాక్సిమం మీరు చూసినట్టయితే మన వంటలల్లో అల్లం పేస్ట్ కూడా అన్నిట్లో అన్ని కర్రీస్లో వేయను. ధనియాల పొడి మసాలాలు కూడా ఎక్కువగా యూజ్ చేయను. రెగ్యులర్గా మనకి ఊళ్ళో ఎలా చేస్తామో అలాగే ఉప్పు, కారము, పసుపు, ఉల్లిగడ్డలు తాలింపు ఇలా వేసేసి సింపుల్గానే చేసేస్తాను. ఏదైనా రెసిపీకి ఇంకా అవసరం అయిందంటేనే వేస్తాను, లేదంటే ప్రతి అయిన దానికి కాని దానికి అన్నిటికీ అవే వేసామనుకోండి అదే ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ తెలియదు అనమాట.
అయిపోయింది. నేను ఒక హాఫ్ కేజీ ధనియాలు తీసుకొస్తే మామూలుగా కొన్ని పచ్చడి వాటిలోకి కొన్ని రెసిపీస్కి మామూలుగా ఉట్టిగా అలా ఉంచుకుంటాను. నెక్స్ట్ ఇదేమో ధనియాల పొడి, ఇంకోటేమో పచ్చి ధనియాల పొడి. ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకొని మిగిలినవి ఊరికే ఉంచుకుంటాను అనమాట. ధనియాలు, పచ్చి ధనియాలు కూడా మిక్స్ చేసాను. దీంట్లో వెల్లిపాయ వేసేది కట్ అయిపోయింది, వీడియో ఆపేసి మళ్ళీ ఫ్రేమ్ అది మార్చేసరికి కట్ అయిపోయింది అనమాట. ఒక చిన్న సైజు ఎల్లిగడ్డ వేసుకొని మనం పౌడర్ చేసేసుకోవడమే. ఎక్కువ క్వాంటిటీ చేస్తే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మనం బయటికి ఊరెళ్ళినప్పుడు కొంచెం బూజు వచ్చేస్తుంది, ఎల్లిపాయ వేస్తాం కదా, దాంట్లో తడి ఉండడం వల్ల బూజు వచ్చేస్తుంది. ఎక్కువ క్వాంటిటీలు చేసుకుంటే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెగ్యులర్గా వాడుకునేది కిచెన్లో పెట్టుకోవచ్చు. నాకు ఇది వెంటనే అయిపోతుంది కదా, ఏదన్నా నాన్ వెజ్ అవి చేసినప్పుడు నేను బాగానే యూస్ చేస్తాను, నాన్ వెజ్కి మాత్రం ఎక్కువగా. అది మొత్తానికైతే అయిపోయింది. ఇది కూడా ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకొని మిక్సీ జార్ కూడా కడిగేసి పక్కన పెట్టేశాను. ఇంకా స్టవ్ కూడా క్లీన్ చేసిన తర్వాత టైం వచ్చేసి చెప్పాను కదా 8 అయిపోయిందని, పిల్లలకైతే డిన్నర్ పెట్టేశాను. కొంచెం చెయ్యి తడి చేసుకొని మనం రాగి ముద్ద చూడండి సాఫ్ట్గా అయిపోయింది, మెత్తగా అయిపోయింది, నోట్లో వేసుకుంటే కరిగిపోయింది అనమాట. స్లోగా మీడియం ఫ్లేమ్లోనే ఉడికించేసుకోవాలి. ఇంట్లో కొంచెం చికెన్ ఉంటే మొన్న తీసుకొచ్చింది, అది వండేసాను. ఇంకా పిల్లలకి రైసు రాగి ముద్ద అవి పెట్టేశాను. లాస్ట్లో మజ్జిగ తాగేశారు.